శ్రీమాత శ్రీ గురుభ్యోన విశ్వాసునామ సంవత్సరంలో మే పదిహేనవ తారీఖు తర్వాత నుండి గురుగ్రహ గమనం అనేటువంటిది ప్రారంభమైన కారణం వల్ల ధనుసు రాశి వారికి ఎలా ఉంది అనే విషయాన్ని ఇప్పుడు తెలుసుకుందాం ఈ రాశి వారికి సంబంధించి సప్తమ స్థానంలో గురుగ్రహ సంచారం జరగడం వలన విపరీతమైనటువంటి ఆలోచన ధోరణికి లోనవుతూ ఉంటారు విద్యార్థి దశలో ఉన్నటువంటి వారైతే ఎక్కువ లోన్లీనెస్ ఫీల్ అవడము నేనొక్కరిని అనేటువంటి భావనలో ఉండడము ఇలాంటివి అధికంగా జరుగుతూ ఉంటుంది ఎట్టి పరిస్థితుల్లో లోన్లీనెస్కి ఫీల్ అయ్యే అవకాశం లేదు మీకున్న గ్రహ సంచారం అలా అనిపిస్తుంది కొన్ని రోజుల పాటు మూడ్ స్వింగ్స్ అనేవి అలా ఉంటాయి కంగారేం పడే అవసరం లేదు ఒకటి రెండు ఎవరైతే గృహిణులు ఉంటారో వారికి సంబంధించిన విషయానికి వస్తే చాలా జాగ్రత్తగా మీరు భాగస్వామ్యులకు సంబంధించిన విషయాల్లో పాల్గొంటూ ఉండండి మీ భాగస్వామ్యులు ఎవరైతే ఉంటారో వారికి సంబంధించి తొందరపడి ఎటువంటి నిర్ణయం తీసుకున్నా అంటే గృహిణులైనప్పటికీ ఇంట్లోనే ఉండి ఏవైనా సరే బిజినెస్లు చేసినా వాటికి సంబంధించి ఏమైనా సరే పార్ట్నర్షిప్లో ఉన్నా ఎవరి ఎవరికైనా డబ్బులు ఇచ్చినా నోటు పత్రం లేకుండా డబ్బులు ఇస్తే వెంటనే వెనక్కి తిరిగి తీసుకోవడం ఇలాంటివన్నీ కూడా చాలా జాగ్రత్తగా ఉండాల్సినటువంటి విషయములు ముఖ్యంగా చూసుకున్నట్టయితే ఈ రాశి వారికి సంబంధించి విద్యార్థి దశ నుంచి ఉద్యోగ దశకు వెళ్ళినటువంటి వారికి సంబంధించిన విషయానికి వస్తే ఉద్యోగస్తులు వీలైనంత వరకు కూడా వీరు వీడికి జరిగేటువంటి పనులకు సంబంధించి ఎటువంటి నెగిటివ్ రివ్యూస్ ఎవరైనా ఇచ్చినా అసలు ఆ పని నేనేం చేయలేదు మీ ఇష్టం వచ్చింది చేసుకోండి తిట్టండి మీరు ఏమన్నా చేసుకోండి అని వదిలిసి వెళ్ళిపోతూ ఉంటారు ఎందుకలా జరుగుతుంది అంటే ఏడవ స్థానంలో ఎటువంటి గ్రహ సంచారం ఉన్నా దానికి సంబంధించి ప్రభావం కాస్త వింతమైనటువంటి ధోరణిలోనే ఉంటుంది కాబట్టి వీలైనంత వరకు ఎట్టి పరిస్థితుల్లో ఇలాంటి క్రమంలో మాత్రం ఉండకూడదు అలాగే సినీ రాజకీయ రంగాల వారు వీరు కూడా భాగస్వామ్యులకు సంబంధించిన వ్యాపారాల్లో డబ్బులు ఇన్వెస్ట్ చేసి లాస్ అవ్వడం లాంటివి జరగచ్చు జాగ్రత్తగా ఉండాలి అలాగే ఎవరైతే వృద్ధాప్యంలో ఉన్నటువంటి వారు ఉన్నారో వారు కూడా జాప్యం చేయకుండా ఆరోగ్య సమస్యలు ఏమైనా ఉంటే వీలైనంత తొందరగా కూడా డాక్టర్ని సంప్రదించడం చాలా మంచిది ఇవి అన్ని వర్గాల వారికి సంబంధించి ఇక అన్ని వర్గాల వారు ఎలాంటి రెమెడీస్ తీసుకోవాలి ఎలాంటి ముద్రపటనం చేయాలనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం మే పదిహేనవ తారీఖు నుండి చూసుకున్నట్టయితే గురుగ్రహ సంచారం మారడం వలన ద్వాదశ రాసుల వారికి చిన్న చిన్న మార్పులు ఏర్పడే అవకాశం ఉంది విశ్వా నామ సంవత్సరంలో ఈ మార్పులు కీలకమైనటువంటి వాతావరణాన్ని కీలకమైనటువంటి ధనలాభాన్ని కూడా ఇచ్చేటువంటి అవకాశం ఉంది ఎట్టి పరిస్థితుల్లో విద్యార్థి దశలో ఉన్నటువంటి వారు వీలైనంత వరకు మునుముందు ఫ్యూచర్కి సంబంధించి ఎలాంటి ప్రణాళికలు తీసుకోవాలి ఏ విధంగా ముందుకు వెళ్ళాలి అనేటువంటి వాటి మీద ఫోకస్ చేయడం మంచిది ముఖ్యంగా వీరు సరస్వతి లేహ్యము అని దొరుకుతుందండి ఈ సరస్వతి లేహ్యము పిల్లలు ప్రతిరోజు విద్య అభ్యసించేటువంటి వాళ్ళు నిత్యం ఆ లేహ్యాన్ని నాలికపై వేసుకోవడం మంచిది దాన్ని చప్పరివ్వడం పొద్దున్నే పరిగడపలు చేయడం మంచిది దాని వలన గుర్తుండేటువంటి శక్తి అది అధికంగా పెరుగుతుంది ఇక ఎవరైతే ఈ విద్యార్థి దశలో ఉన్నటువంటి వారు ఉన్నారో ప్రతి నెల ఖచ్చితంగా ఉలవలు తినే ప్రయత్నం చేయండి మతిమరుపు అనేది రాదు ముఖ్యంగా విద్యార్థులకు కావాల్సింది మేధాశక్తి ఇంకా ఎవరైతే గృహిణులు ఉన్నారో వారు రోజు కూడా ఒక చాంటింగ్ చేయడం మంచిది ఓం శ్రీమాత్రే నమ అనేటువంటి చాంటింగ్ అలాగే ప్రత్యేకంగా ఓం నమో వాసుదేవాయ నమః ఓం నమో భగవతే వాసుదేవాయ నమ అనేటువంటి మంత్రపఠనం ఈ నెలలో విపరీతమైన శక్తిని ఇస్తుంది ముఖ్యంగా మే పదిహేను తర్వాత నుంచి మారేటువంటి గ్రహ సంచారాన్ని బట్టి ఒక్కో రాశి వారికి ఎలా ఉంటుందో మనం ఇందాకే చెప్పుకున్నాం ఇక ప్రత్యేకంగా ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో వారు నిత్యము కూడా దత్తాత్రేయ స్వామి వారికి సంబంధించినటువంటి ఏదైనా మంత్రపఠనం అనగా శ్రీ పాదవల్లభ దిగంబర ఓం దిగంబరాయ విద్మహే పాంచయమహి తన్నో దత్త ప్రచోదయాత్ అనేటువంటి దత్త మంత్రం విపరీతమైన శక్తినిస్తుంది నిత్యం దీపారాధన చేయండి గృహిణులు కానీ ఉద్యోగస్తులు కానీ వ్యాపారస్తులు కానీ అందరూ కూడా చేయవలసింది ఏంటంటే దీపారాధన అది కూడా అష్టమూలికలతోని ఆవ నూనె నువ్వుల నూనె విప్ప నూనె సంపెంగ నూనె ఆముదము ఆవు నెయ్యి కొబ్బరి నూనె వీటితో పాటుగా శనగ నూనె లాంటివి ఏవైనా లేదా ఏదైనా సరే ఇప్పుడు ఆ తామర గింజల నుంచి వచ్చినటువంటి నూనె కూడా ఉంటుంది ఈ ఎనిమిది రకాలైనటువంటి నూనెలు ఒక దగ్గర కలిపి పెట్టుకొని వాటితో దీపారాధన చేయడం విపరీతమైన శక్తినిస్తుంది ముఖ్యంగా చూసుకున్నట్టయితే వ్యాపారస్తులకి విపరీతమైనటువంటి నరఘోష నర అధికంగా ఉన్నాయి కాబట్టి ప్రతి గురు శుక్రవారాల్లో ధూపం వేయడం ప్రతిరోజు కూడా సాయంత్రం ఆ మీ యొక్క ఆఫీస్ కానీ షాప్ కానీ క్లోజ్ చేసిన తర్వాతకి ఒక పేపర్ తీసుకొని కుడు దాన్ని వెలిగించుకొని కుడివైపు మూడు సార్లు ఎడంవైపు ఒకసారి తిప్పి అక్కడ పడేసిపోవడం వల్ల ఇవి యొక్క వ్యాపార స్థలానికి సంబంధించినంత వరకు ఉన్నటువంటి నరఘోష నరపీడితములు పోతాయి అలాగే చాలా మంది ఈ యొక్క సినీ రాజకీయ రంగాల వారు ఉంటారు వారు ప్రత్యేకంగా పాటించవలసినటువంటి నియమం ఏమిటంటే మీరు నిత్యము ఉన్నటువంటి సంచారం చేసేటువంటి చోట ఎవరన్నా అన్నార్థులు ఉంటే వారికి అన్నదానం చేయండి ఈ మాసంలో అన్నదానం చేయడం విపరీతమైనటువంటి విష్ణు యొక్క సంపూర్ణ కృప లభిస్తుంది వీలైనంత వరకు కూడా మంచి నీటిని ఇచ్చే ప్రయత్నం చేయండి అంటే చలివేంద్రాలు పెట్టండి ఎందుకంటే ప్రాణం పోయే వాడి యొక్క ప్రాణం కూడా కాపాడేది ఏమిటంటే చల్లటి నీరు కాబట్టి సినిమా రంగాల వారు కానీ లేదా రాజకీయ రంగాల వారికి కానీ ఇది పెద్ద విషయం కాదు ఇంకా వీలైతే చల్లని మజ్జిగ ఇలాంటివి పల్చగా చేసి ఎవరికైనా సరే కాస్త విపరీతమైన ఎండలున్న చోట ప్రసాదించండి నిత్యము కూడా కొంతమంది వీటికి సంబంధించి కార్యక్రమాలు చేస్తున్నారు పరోక్షంగా ఉన్న వారికి డబ్బు సహాయం చేయండి దాని వలన విపరీతమైనటువంటి రౌద్ర కష్టముల నుండి బయటపడే అవకాశం వీరందరికీ ఉంటుంది ఈ యొక్క రైతులు ఎవరైతే ఉన్నారో వారు మీ మొదటి పంట ధాన్యాన్ని తీసుకొని వెళ్ళి అవి బియ్యంగా మారిన తర్వాతకైనా పర్వాలేదు ఎవరైనా సరే అనాథ శరణాలయంలో ఆ బియ్యాన్ని దానం చేయండి దాని వలన ఎన్నో రకాలైనటువంటి పాపభూయిష్టమైనటువంటి కష్టముల నుండి మనం బయటపడే అవకాశం ఉంది ఇక ఈ యొక్క విడాకులు కోర్టు గొడవలు వీటిల్లో చిక్కుకొని ఉన్నటువంటి వారు ఏమి చేయాలి అనంటే అపమృత్యు భయానికి సంబంధించింది కాబట్టి ఎవరన్నా నిత్య నిత్య సంధ్యావందనం చేసుకొని జపమాచరించేటువంటి బ్రాహ్మడు మీకు తెలుసుంటే ఆ బ్రాహ్మడికి గుమ్మడికాయ నల్లటి కంబలి శీలలు వీటిని దానంగా ఇవ్వండి ఇలా ఇవ్వడం బెల్లంతో సహా దానం ఇవ్వండి ఇలా ఇవ్వడం వలన అపమృత్యు భయము అలాగే కోర్టు గొడవల నుండి బయటపడేటువంటి అవకాశం కూడా లభిస్తుంది ఇక అన్ని వర్గాల వారికి సంబంధించి మేము చెప్పేవన్నీ కూడా గోచార రీత్యా చెప్పేటువంటి విషయములు మాత్రమే మా వీడియో పైన తమ్లైన్ తమ్ ఏవైతే ఉంటాయో వాటిల్లో చాలా నిగూఢమైన అర్థం ఉంటుంది దాన్ని ఎవరిని డిస్కరేజ్ చేయడానికి కానీ ఎవరిని బాధ పెట్టడానికి కానీ వందకి వంద శాతం కాదు ఒకవేళ ఎవరైనా సరే మిమ్మల్ని ఆ కంప్లైన్స్ చూసి బాధపడి ఉంటే అన్యదా భావించరు అది ఎందుకంటే మా దాకా వచ్చి మా వీడియో చూడాలనేటువంటి ఇంటెన్షన్ ఒకవైపు ఉంటే దానిలో అర్థం కూడా ఇంకోలా ఉంటుంది ఒక స్త్రీ వల్ల మీకు లాభం కలుగుతుందంటే ఎవరా స్త్రీ అండి అని ఫోన్లు చేస్తూ ఉన్నారు మేము చెప్పేది ఒకటే స్త్రీ అంటే మీ ఇంట్లో ఉండే తల్లి మీ చెల్లి మీ భార్య కూడా ఏంటచ్చు కదా బయట నుంచి ఎందుకు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు సో మన ఆలోచన విధానంలో ఉన్నటువంటి లోపం అది నేను ఇప్పుడు ఎవరిని పాయింట్ అవుట్ వేసి చెప్పట్లేదు వారి వారి పరిస్థితి తగ్గట్టుగా వారు అలా ఆలోచిస్తూ ఉన్నారు ఇవన్నీ గోచర రీత్యా చెప్పేటువంటి విషయంలో మాత్రమే పూర్తిగా మీ జాతకం విశ్లేషణతో మీకు కావాలి అని అంటే మీరు మీ పేరు మీ డేట్ ఆఫ్ బర్త్ టైమ్ ప్లేస్ కింద ఉన్న నెంబర్కి వాట్సాప్ చేయండి పూర్తి జాతకాన్ని మీరు తెలుసుకోండి పూర్తి జాతకం తెలుసుకోవడానికి గాను రెండు వేల ఇరవై ఐదు రూపాయలు అవుతాయి ఎందుకు గురువు గారు అంత చార్జ్ చేస్తున్నారంటే మూడు గంటల సమయం పడుతుంది అరవై నుండి డెబ్బై పేజీలు రా అదంతా కూడా క్రియేట్ చేయడానికి పీడిఎఫ్ లో టైప్ చేయడానికి పడుతుంది కాబట్టి మీకోసం నేను కూర్చొని మూడు గంటలు ఈ పని చేస్తున్నా కాబట్టి ఆ మాత్రం ధనం నేను ఛార్జ్ చేయడం జరుగుతుంది దీనికి ఎటువంటి ఎక్స్క్యూజ్ లేదు అన్యథా భావించలేదు ఎందుకంటే ప్రతి ఒక్కదానికి ఒక ప్రైస్ ట్యాగ్ అనేటి ఉంటుంది దీనికి కూడా అందుకే తీసుకుంటాం తర్వాత మీ జాతకం గురించి పూర్తిగా విశ్లేషణతో మీతో మాట్లాడడం కూడా జరుగుతుంది